నమస్కారం, N three news కి స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశాలు. నెల్లూరులో ఘనంగా ముగిసిన డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాలు. సహకార సంఘాల బలోపేతానికి కృషి చేయాలని కలెక్టర్ హిమాంశు శుక్లా పిలుపు. డేగపూడిలో కూలిన కల్వర్టును పరిశీలించిన మాజీ మంత్రి కాకాని కూటమి ప్రభుత్వానికి దోచుకోవడమే పనైపోయిందని విమర్శ. వెంకటగిరి సీహెచ్సీని తనిఖీ చేసిన ఎమ్మెల్యే కురుగొండ్ల సెలవుపై వెళ్లిన మెడికల్ ఆఫీసర్పై ఆగ్రహం. ప్రణీత అంత్యక్రియలతో కన్నీటి సంద్రంగా మారిన అడవిరాజుపాలెం, అందరినీ కలచివేసిన తల్లిదండ్రుల రోధనలు. నెల్లూరులోని తిక్కన ప్రాంగణంలో డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాలు రెండు వేల ఇరవై ఐదు ముగింపు కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కలెక్టర్ హిమాంశు శుక్లా పాల్గొని ప్రసంగించారు. చేసే పని ఏదైనా నాణ్యతగా ఉండాలని ఆయన పేర్కొన్నారు. సహకార సంఘాల సభ్యుల మధ్య మంచి అవగాహన ఉన్నప్పుడే సహకార సంఘాల ద్వారా ప్రజలకు అనుకున్న స్థాయిలో సేవలు అందించొచ్చని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా అభిప్రాయపడ్డారు. నెల్లూరు కలెక్టర్ కార్యాలయంలోని తిక్కన ప్రాంగణంలో డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాలు రెండు వేల ఇరవై ఐదు ముగింపు కార్యక్రమాన్ని సహకార శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొని ప్రసంగిస్తూ సహకార సంఘాలు వారి సభ్యుల మధ్య సరి అయిన అవగాహనతో సేవా దృక్పథంతో పాటు ఆ ప్రాంత సమస్య గుర్తించి దాని పరిష్కారానికి కృషి చేయాలన్నారు. అప్పుడే సొసైటీలు బలోపేతం అవుతాయని ఆయన అన్నారు. సహకార సంఘాలలో వ్యక్తిగత అభిప్రాయాలకు తావివ్వకుండా అందరూ సమన్వయంతో సమిష్టిగా పనిచేయాలన్నారు. చేసే పని ఏదైనా నాణ్యతగా ఉండాలని ఆయన అన్నారు. అనంతరం జిల్లా కోఆపరేటివ్ అధికారి గుర్రప్ప మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో నవంబర్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు ఆకార వారోత్సవం నిర్వహించడం జరిగిందన్నారు. డీసీసీబీలు, పీఏసీలు, సహకార సంఘ సొసైటీలు సహకార సంఘాల బలోపేతానికి కృషి చేయాలన్నారు. ఈ సందర్భంగా అత్యుత్తమ సేవలు అందించిన సహకార సంఘాలు, సహకార శాఖ సిబ్బందికి మెమంటోలు, ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ సీఈఓలు, డివిజనల్ అధికారులు, సహకార సంఘాల ప్రెసిడెంట్లు తదితరులు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వాన్ని దోచుకోవడమే పనైపోయిందని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరోపించారు. డేగపూడి రాజుపాలెం ఎస్టీ కాలనీ వద్ద కూలిన కల్వర్టును ఆయన పరిశీలించారు. కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాదని ముంచే ప్రభుత్వమని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం డేగపూడి రాజుపాలెం ఎస్టీ కాలనీ వద్ద కూలిన కల్వర్టును ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిత్యం వందల సంఖ్యలో రాకపోకలు సాగించే రాపూరు నెల్లూరు రహదారి హఠాత్తుగా అర్ధాంతరంగా కూలిపోయిందన్నారు.
దాని నివారణా చర్యలు తీసుకోక కల్వర్టు కూలిపోయిందని ఇక్కడ ప్రధానంగా వినిపిస్తోందన్నారు. వాహనాలు వెళ్లేటప్పుడు ప్రమాదం జరిగి ఏదైనా ప్రాణాపాయం జరుగుంటే దానికి ఎవరు బాధ్యత వహించేవారన్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఆయన కొడుకు ఇద్దరూ అభివృద్ధిని పక్కన పెట్టి ఇరువురు సూరాయపాలెం రీచ్లను దోచుకోవడమే పనిపాటైందన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఆయన కొడుకు గ్రావెల్, మట్టి, ఇసుక, బూడిద దోచుకుంటున్నారన్నారు. లేఅవుట్ల వద్ద, బ్రాందీ షాపుల వద్ద కూడా కమిషన్లు దండుకుంటున్నారని అన్నారు. గొలగమూడి వద్ద సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కొడుకు సంత పెట్టి ప్రతి నెల ఒకటవ తేదీ ఐదు లక్షలు దండుకుంటున్నాడని కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు.
మీరు నిద్రలేస్తే సోమిరెడ్డి సోమిరెడ్డి కొడుకు ఇరువురు రీచ్లో ఏముంది దోచుకుందామా, సూరాయపాలెం రీచ్లో ఏముందో దోచుకుందామా, సూరాయపాలెంలో మీ పుణ్యమా అని చెప్పి చెప్పి పాప రెండు ప్రాణాలు, నిండు ప్రాణాలు తీసినటువంటి గోతులో పడి ఒక ఎస్టీ చనిపోయాడు. ఆ పడవ ప్రమాదంలో ఒక అతను మరణించాడు. వాళ్ళు ఉసురు పోసుకుంటున్నారు. మీరు ఎక్కడన్నా ఎప్పుడైనా రేవెలు, ఇసుక, మట్టి, బూడిద ఏది పడితే దోచుకొని, నేను మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, పొదలకూరు మండల వాసులను అడుగుతున్నా, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని అడుగుతున్నా, ఏ రోజైనా ఎంతమంది శాసనసభ్యులు పనిచేశారు పొదలకూరులో, ఎంతమంది అన్ని పార్టీలకు సంబంధించినటువంటి లేఅవుట్లు వేశారు? ఎవడన్నా లేఅవుట్ వేసినటువంటి వాడి దగ్గర ఈ చండాలపు చంద్రమోహన్ తప్ప ఎవడన్నా ఒక్క రూపాయి బలవంతంగా డబ్బులు వసూలు చేసినటువంటి నేపథ్యం ఉందా? లేఅవుట్ల దగ్గర, బ్రాందీ షాపుల దగ్గర, అన్నిటి మీద ఎక్కడ దొరికితే అక్కడ. ఇప్పుడు మీ కొడుకు చూస్తుంటే ఆ గోలగమూడి దగ్గర ఒక సంత బిడ్డ, ఆ సంతలో నెలకు ఐదు లక్షలు. వాడు ఒకటో తేదీ దాటి రెండో తేదీ డబ్బులు ఇస్తానంటే, ఏమా నువ్వు రెండో తేదీ తెచ్చావు డబ్బులు, ఒకటో తేదీ కల్లా మేము ఆఫీస్లో జీతాలు ఇవ్వాలా, మా ఆఫీస్ జీతాలు ఇవ్వాలంటే నువ్వు డబ్బులు ఇవ్వకపోతే అని చెప్పి మీరు ప్రతి ఒక్కరి దగ్గర ఈరోజు చివరికి పోలీస్ యంత్రాంగం మిమ్మల్ని చూసి పెదవి విరుస్తుంది, బాధపడుతుంది. ఎక్కడన్నా బంకర్లు, బూడిద బంకర్లు తీసుకొచ్చేటువంటి ఉంటే దానికి మూడు వందలు, మూడు వందల లెక్కన రోజుకి నీకు కప్పం కట్టాలి వాళ్ళు. నూట యాభై బళ్ళకి నాకు కట్టాల్సిందే మీరని చెప్పి చెప్తే నలభై ఐదు వేల రూపాయలు రోజు ఏర్పడింది. కాబట్టి ఇది మంచి ప్రభుత్వమా, గతంలో పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిది మంచి ప్రభుత్వం అని చెప్పి చెప్పి బేరీజు వేసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పి తెలియజేస్తూ.
త్వరలోనే సామాజిక ఆరోగ్య కేంద్రంలో డయాలసిస్ కేంద్రాన్ని ఏర్పాటు చేసి ప్రజలకి వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ హామీ ఇచ్చారు. పట్టణంలోని సిహెచ్సి సెంటర్ని ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. సెలవుపై వెళ్లిన మెడికల్ ఆఫీసర్ జిలానీపై ఎమ్మెల్యే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆకస్మికంగా తనిఖీ చేశారు. O P, emergency, x ray, physiotherapy, రక్త పరీక్ష అన్ని వార్డులు పరిశీలించి డాక్టర్లకు తగిన సలహాలు ఇచ్చారు. రోగులతో మాట్లాడి వసతులు అడిగి తెలుసుకున్నారు. సెలవుపై వెళ్లిన మెడికల్ ఆఫీసర్ జిలానీపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కురుగొండ్ల మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో రోగులకు వైద్యం, మెడిసిన్స్ అందిన దాఖలాలు లేవని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి నెలా వైద్యశాలలను పరిశీలించి రోగులకు వసతులు, వైద్య విధానం వంటి విషయాలపై ప్రత్యేక శ్రద్ధతో చర్యలు చేపడతామని తెలియజేశారు. త్వరలోనే డయాలసిస్ కేంద్రాన్ని ఏర్పాటు చేసి డయాలసిస్ వ్యాధిగ్రస్తులందరికీ వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తానని తెలిపారు.
ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని అన్ని రకాలుగా మెడిసిన్స్ కానీ ఇంజక్షన్స్ కానీ వాళ్ళకి ఏమైతే అవసరాలు ఉంటాయో, అదేవిధంగా ఇక్కడ ఎమర్జెన్సీగా స్ట్రోక్ వస్తే కూడా దానికి కూడా ఇంజక్షన్ అన్ని రకాలుగా పెట్టి ఈరోజు పేదవాళ్ళే కాకుండా అందరూ కూడా ట్రీట్మెంట్ తీసుకునే విధంగా ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్ జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. మెడిసిన్స్ కూడా బయట దొరకనటువంటివి కూడా మన ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఏదేదో గవర్నమెంట్ హాస్పిటల్ అనుకోకుండా అందరూ కూడా ఇక్కడే ట్రీట్మెంట్, క్వాలిటీ డాక్టర్స్ ఉంటారు, క్వాలిటీ మెడిసిన్స్ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఇక్కడే ట్రీట్మెంట్ చేయించుకోవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. అందుకనే అన్నీ కూడా పర్యవేక్షించాం. ఇంకా ఏవైతే కావాలో ఇక్కడే డయాలసిస్ చేసే విధంగా కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం.
ప్రణీత అంత్యక్రియలతో అడవిరాజుపాలెం కన్నీటి సంద్రంగా మారింది. తల్లిదండ్రుల రోదనలు అక్కడి వారిని ఎంతో కలచివేశాయి. అంత్యక్రియలకు గిరిజన సంఘాలు, ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. కావలిపట్టణం ఒకటవ వార్డులోని అడవిరాజుపాలెం కన్నీటి సంద్రంగా మారింది. మర్రిపాడు మండలం కృష్ణాపురంలోని నవోదయ పాఠశాలలో కత్తి ప్రణీత అనుమానాస్పదంగా మృతి చెందిన విషయం తెలిసిందే. గురువారం ఉదయం ప్రణీత అంత్యక్రియలు జరిగాయి. పెద్ద సంఖ్యలో గిరిజన సంఘాల నాయకులు, పలువురు ఉపాధ్యాయులు అంత్యక్రియల్లో పాల్గొన్నారు. అల్లారు ముద్దుగా పెరిగిన బిడ్డ ఇక లేదన్న గర్భశోకం, తల్లిదండ్రుల రోదనలు అక్కడి వారిని ఎంతో కలచివేశాయి. ఎంఈఓ అయిన తండ్రి రవికుమార్ ప్రేరణతో ఇటు చదువుల్లో అటు క్రీడల్లోనూ ప్రణీత రాణిస్తోంది. కలెక్టర్ నవ్వుతానాన్నా, నా చెల్లి తమ్ముడిని నేనే బాగా చదివించి వారిని కలెక్టర్లను చేస్తా అంటూ ప్రణీత చెబుతుండేది. అంతా సంతోషంగా గడిచిపోతున్న వారి కుటుంబాన్ని ప్రణీత మృతి తీవ్ర శోకంలో ముంచెత్తింది.
చెప్పే డాడీ వచ్చింది టెన్నిస్ ఆడదాం రమ్మను, ఇక్కడ ఆడేదమ్మో వాళ్ళ డాడీతో కలిసి ఇక్కడ ఆడేది. డాడీ డాడీ టెన్నిస్ ఆడదాం రా డాడీ.
ఎక్కువైతే నాకు ఇవ్వకూడదా? ఎక్కువైతే నా బిడ్డ నాకు ఇవ్వకూడదంటమ్మా. నా బిడ్డ నాకు ఇవ్వకూడదా? నా బిడ్డను ఎందుకంటే చేసా? నా బిడ్డను అటు చేసి పెట్టారే. నా బిడ్డ పిలువురా వచ్చింది.
విద్యార్థిని ప్రణీత మృతిపై సమగ్ర విచారణ జరపాలని జిల్లా గిరిజన సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఘటనపై నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఆనం రామనారాయణ రెడ్డి స్పందించకపోవడం బాధాకరమని కావలిలో జరిగిన మీడియా సమావేశంలో సంచలన వ్యాఖ్యలు చేశారు. మర్రిపాడు మండలంలోని కృష్ణాపురం నవోదయ పాఠశాలలో పదవ తరగతి విద్యార్థిని కత్తి ప్రణీత మృతిపై జిల్లా గిరిజన సంఘాల నాయకులు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. గురువారం కావలిలోని అడవిరాజుపాలెంలో ప్రణీత అంత్యక్రియలకు వారు హాజరయ్యి నివాళులు అర్పించారు. అనంతరం మృతురాలి తల్లిదండ్రులతో మాట్లాడారు. ఘటనకు ముందు, ఘటన జరిగిన తర్వాత పాఠశాల వద్ద జరిగిన పరిస్థితులపై చర్చించారు. అనంతరం గిరిజన ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బ్రహ్మయ్య, ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ జిల్లా కార్యదర్శి హజరత్, విద్యారంగ పోరాట సాధన కమిటీ కన్వీనర్ లోకిరెడ్డి శ్యామల, నెల్లూరు జిల్లా యానాది సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు రాపూరి కృష్ణయ్య యానాది, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పెంచలయ్యలు మీడియాతో మాట్లాడారు. కృష్ణాపురం నవోదయ పాఠశాలలో ప్రణిత మృతి రాష్ట్ర వ్యాప్తంగా భయాందోళనకు గురిచేసినట్లు చెప్పారు. భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదగాలన్న ఆశయంతో ముందుకు వెళుతున్న అట్టడుగు వర్గానికి చెందిన బాలిక మృతి చాలా బాధాకరం అన్నారు. విద్యాలయంలో బాలికలను చాలా వేధింపులకు గురిచేసినట్లు తెలిపారు. బాలిక ఉరికి వేలాడుతున్న తీరుపై వారు పలు అనుమానాలను వ్యక్తం చేశారు. దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన పాఠశాలల్లో ఇలాంటి ఘటనలు జరగడం దారుణం అన్నారు. జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా సమగ్ర దర్యాప్తు చేయించాలని కోరారు. ఇందుకు బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలని విజ్ఞప్తి చేశారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యేగా జరిగిన ఘటనపై కనీసం స్పందించకపోవడం చాలా బాధాకరం అన్నారు.
నిర్దాక్షిణ్యంగా ఉరేసి చంపేశారు. అది ఆ పాప వేసుకున్న ఉరి కాదనేది నిన్న మేము చూసిన ఫోటోల్లో కానీ, ఇక్కడికి వచ్చి నేను రెండు గంటల నుంచి ఇక్కడ గడిపిన టైంలో అందరూ మాట్లాడుకున్న విషయాల్లో కానీ, ఆ తాడుని ఆ అమ్మాయి ఎక్కడి నుంచి తెచ్చుకుంటుంది, తర్వాత తను ముడేసుకునే కూడా కాదు అది. ఆ ప్లేస్ కానీ ఆ మొత్తం అంతా కూడా ఎవరో ఖచ్చితంగా చేసింది అనేది.
పొదలకూరులో గ్రావెల్ మాఫియా రెచ్చిపోతోంది. పట్టపగలే పెట్రోల్ బంకు మరమ్మతులకు వందల ట్రిప్పులు గ్రావెల్ని అక్రమంగా తరలిస్తున్నారని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇంత జరుగుతున్నా అధికారులు పట్టించుకోకపోవడంపై అనేక విమర్శలు వినిపిస్తున్నాయి. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలోని ఇనుకుర్తి గ్రామ పంచాయతీ పరిధిలో అటవీ ప్రాంతంలో యంత్రం సహాయంతో అక్రమంగా గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న పెట్రోల్ బంకుకు పదుల సంఖ్యలో ట్రాక్టర్లను ఏర్పాటు చేసి పట్టపగలు ఎటువంటి అనుమతులు లేకుండా గ్రావెల్ తరలిస్తున్నారు. విషయం తెలుసుకున్న మీడియా ప్రతినిధులు గ్రావెల్ తరలిస్తున్న ప్రదేశానికి చేరుకోగానే ఇలా హడావిడిగా జారుకున్నారు. అటవీశాఖ అధికారుల అనుమతి లేకుండా ఒక్క చెట్టు చీపురు పుల్ల కూడా తాకకూడదు. మరి అటవీ ప్రాంతంలో అధికారులకు సమాచారం లేకుండా పట్టపగలే ఇంత గ్రావెల్ ఎలా తరలించారో ఆ దేవుడికే తెలియాలి. అధికారులు అనుమతులు లేకుండా గ్రావెల్ తరలించినా అక్రమ దందాపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి. కార్మికులకు ఏ ఇబ్బంది వచ్చినా ఆర్టీసీ ఆదుకుంటుందని R T C zonal chairman Sannapareddy Suresh Reddy తెలిపారు. నెల్లూరులో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏపీఎస్ఆర్టీసీ నిజాయితీ కలిగిన సంస్థ అని పేర్కొన్నారు. రాష్ట్రంలో పనిచేస్తున్న అన్ని డిపార్ట్మెంట్ల కంటే ఏపీఎస్ఆర్టీసీ నిజాయితీ కలిగిన సంస్థ అని R T C zonal chairman Sannapareddy Suresh Reddy అన్నారు. నెల్లూరులోని ఒక ప్రైవేట్ హోటల్లో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను పదవి చేపట్టిన తర్వాత ఆర్టీసీలో ఎన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. జిల్లాలోని బస్టాండ్ల పరిసరాలను శుభ్రంగా ఉంచడమే కాకుండా సంస్థ కోసం అహర్నిశలు పనిచేస్తున్న సిబ్బందికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సమాజం కోసం సేవాభావంతో ఆర్టీసీ పనిచేస్తుందన్నారు. కార్మికులకు ఇబ్బందొస్తే ఆర్టీసీ ఆదుకోవడం జరుగుతుందన్నారు. కార్మికులకు ఈఎస్ఐ సౌకర్యం కల్పించామన్నారు. నెల్లూరులోని అన్ని హాస్పిటల్ సహకారంతో త్వరలో మెగా మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. స్త్రీశక్తి పథకం అమల్లోకి వచ్చిన తర్వాత కొత్త బస్సులు అవసరం ఉందన్నారు. కొత్త బస్సులు రావాల్సి ఉందని, వచ్చిన తర్వాత అవసరం మేరకు బస్సులు ఇవ్వగలమని తెలిపారు.
మీరందరి యొక్క శ్రమదానంతోనే ఇవాళ మనం ఈ స్థాయిలో ఉన్నాం.
రాత్రింబవళ్ళు పనిచేస్తూ ఉంటారు, వాళ్ళకి సౌకర్యాలు సరిగ్గా ఉండవు. అయినా మాకెక్కడా కూడా బస్సులు షట్ డౌన్ కావడానికి లేదు. రాత్రింబవళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఆ రకంగా ఇవాళ పెద్ద ఎత్తున మా సంస్థలో కలిసి పనిచేస్తున్నాం. ఆ రకంగా సంస్థలో కలిసి పనిచేస్తున్నటువంటి కారణంగా ఈ మార్పు వస్తుంది, సమాజం కూడా సహకరిస్తుంది. అందుకోసంగా ఈ నాలుగు మాటలు మీకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ యొక్క మీకు కూడా కొంతమందికి ఇచ్చుంటారు. నేను చెప్పేది ఎక్కువ కాదు, ఎంత చెప్పినా తక్కువే. రాబోయేటువంటి సంవత్సరం రోజుల్లో కూడా ఇంతకంటే పెద్ద ఎత్తున ఇరవై ఏడు డిపోల్లో కూడా ఒక ఆర్టీసీ అనేటువంటిది గౌరవప్రదమైనటువంటి సంస్థగా ప్రజలకు సేవ చేస్తూ ముందుకు పోతామని తెలియజేస్తూ.
బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో జరిగిన కౌన్సిల్ సమావేశంలో అధికారుల తీరుపై వైసీపీ కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫ్లెక్సీల ఏర్పాటులో అధికార పార్టీ కో లెక్క మాకో లెక్క అంటూ వారు సూటిగా ప్రశ్నించారు. బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో గురువారం సాధారణ సమావేశం జరిగింది. బుచ్చి మున్సిపాలిటీ పరిధిలో ఎటువంటి ఫ్లెక్సీలు కట్టరాదని గతంలో కౌన్సిల్ ఆమోదం తెలిపిందని, డివైడర్లపై ఇష్టానుసారంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తుంటే ఎందుకు మౌనంగా ఉన్నారంటూ ఐదవ వార్డు కౌన్సిలర్ షాహుల్ కౌన్సిల్ సమావేశంలో అధికారులను ప్రశ్నించారు. ఇప్పటి వరకు ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన వారి దగ్గర ఎంత నగదును రాబట్టారో చెప్పాలని తెలిపారు. అధికార పార్టీ నాయకులకు ఒక లెక్క, ప్రతిపక్ష నాయకులకి మరో లెక్కుంటుందా అంటూ సూటిగా కమిషనర్ను ప్రశ్నించారు. సరే, రేపటి నుండి మేం కూడా పబ్లిక్గా కడతాం, మాకేం భయం లేదని షాహుల్ తేల్చి చెప్పారు. స్పందించిన కమిషనర్ ఇక నుండి డివైడర్లపై ఎటువంటి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయకుండా చేస్తానని సూచించారు. దీంతో కౌన్సిల్లో వాతావరణం చల్లబడింది.
మున్సిపాల్లో మనం తీర్మానం చేసాం, డివైడర్ల మీద ఏది పెట్టకూడదు అని చెప్పి పెట్టారు. మీరేం చేశారు దాని గురించి? అంటే అధికార పార్టీ వాళ్ళు పెడతా ఉంటే మీరు చూస్తూ ఉంటారా, లేకపోతే మేము పెడితే మీరు తీసేస్తారా?
లేదు లేదండి, అట్లా ఏం లేదండి.
అట్లా లేకుండా మీరు ఎందుకు తీయలేదు?
మేము ప్రతి ఎవరు కూడా టౌన్లో సుందరంగా ఉండేదానికి యాక్ట్ ప్రకారం, మున్సిపల్ యాక్ట్ ప్రకారం ఎటువంటి ఫ్లెక్స్ కూడా నిర్మాణం చేయకూడదు. హైవే మీద కానీ రోడ్ల మీద కానీ ఎవరు ఫ్లెక్స్లు కట్టకూడదు. అదే విషయం అందరికీ చెప్పాం, చాలా స్ట్రిక్ట్గా ఫాలో చేస్తున్నాం. అనివార్య కారణం వల్ల కొద్దిమంది అత్యుత్సాహంతో కట్టారు. దాన్ని మేము వాళ్ళకి చెప్పి వెంటనే తీపిచ్చేసాం.
ఏడ తీసేస్తారు? మూడు రోజులు దాకా ఉన్నాయి. తర్వాత ఇంకోటి, మన ఏడ కూడా ఫ్లెక్సీలు కట్టకూడదు అని చెప్పాము, ఫ్లెక్సీలు కడుతున్నారు. దాని మీద మీరు డబ్బులు ఎంత వసూలు చేశారు, ఎంత వచ్చి ఉన్నాయి ఇప్పటికి? అసలు డబ్బులు వసూలు చేస్తున్నావా?
వసూలు చేస్తాం సార్. ఫ్లెక్స్ ఫ్లెక్స్
ఏది ఇప్పుడు ఈ మధ్య కాలం కట్టిన అన్నిటికీ వసూలు చేశారా?
ఈ మధ్య ఎవరు కట్టడం లేదు సార్.
ఫ్లెక్సీల ఏర్పాటుకు అనుమతి తప్పనిసరి అని బుచ్చిరెడ్డిపాలెం కమిషనర్ బాలకృష్ణ స్పష్టం చేశారు. కౌన్సిల్ సమావేశంలో ప్రవేశపెట్టిన పన్నెండు అజెండాలకు కౌన్సిల్ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపిందని చైర్పర్సన్ సుప్రజ కమిషనర్ తెలిపారు. కౌన్సిల్ సమావేశంలో ప్రవేశపెట్టిన పన్నెండు అజెండాలకు ఏకగ్రీవంగా కౌన్సిల్ ఆమోదం తెలిపిందని బుచ్చిరెడ్డిపాలెం చైర్పర్సన్ సుప్రజ, కమిషనర్ బాలకృష్ణ తెలిపారు.
మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రతి వార్డుని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామన్నారు. ఫైర్ స్టేషన్ నిర్మాణానికి సహకరించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి మోర్ల సుప్రజ ధన్యవాదాలు తెలిపారు. పట్టణంలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలంటే తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలని కమిషనర్ బాలకృష్ణ స్పష్టం చేశారు. రాబోయే కాలంలో బుచ్చిపట్టణం అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందన్నారు. ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని టీడీపీ మండల అధ్యక్షులు నీలం మల్లికార్జున యాదవ్ కోరారు. టీడీపీ అనుబంధ సంఘాల అధ్యక్ష కార్యదర్శులను ఆయన ప్రకటించారు. ఆస్తులు అంతస్తులు కాకుండా పార్టీకి చేసిన సేవే ప్రామాణికంగా పదవులు ఇవ్వడం జరిగిందని టీడీపీ మండల అధ్యక్షులు నీలం మల్లికార్జున యాదవ్ చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని టీడీపీ కార్యాలయంలో టీడీపీ అనుబంధ సంఘాల అధ్యక్ష కార్యదర్శులను ప్రకటించారు. మైనారిటీ సెల్ మండల అధ్యక్షుడిగా పిడతాపోలూరు పంచాయతీకి చెందిన షేక్ కరీముల్లా నియమితులు కాగా, బీసీ సెల్ మండల అధ్యక్షుడిగా వల్లూరు పంచాయతీకి చెందిన పల్లికొండ సీనయ్యను నియమించారు. వీరితో పాటుగా కార్యదర్శులు, ఉపాధ్యక్షులను ప్రకటించారు. అనంతరం నూతనంగా పదవులు పొందిన వారిని నీలం మల్లికార్జున యాదవ్, మాచిరెడ్డి శ్రీధర్ రెడ్డి తదితర నాయకులు సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ పార్టీకి సేవ చేసిన వారికి టీడీపీలో ఎప్పుడూ తగిన గుర్తింపు ఉంటుందని చెప్పారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వ పథకాలను, పార్టీ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు నూతన కమిటీ కృషి చేయాలని మల్లికార్జున యాదవ్ సూచించారు. ఈ కార్యక్రమంలో కృష్ణాపట్నం దేవస్థానాల చైర్మన్ మామిడాల శ్రీనివాసులు, టీడీపీ నాయకులు దండు శ్రీనివాసులు, ముత్యం గౌడ్, వేల్పుల నాగార్జున యాదవ్, పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
మొదట మొదటగా మండల మైనార్టీ సెల్ మైనార్టీ సెల్ అధ్యక్షులుగా షేక్ కరీముల్లా గారు మన పార్టీకి పార్టీకి సీనియర్ నాయకులుగా, సీనియర్ కార్యకర్తగా పార్టీకి ఎన్నో సేవలు చేసిన దానికి గాను ఈరోజు గుర్తింపుగా కరీముల్లా గారిని మైనార్టీ సెల్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. వారికి ఈరోజు అందరికి పరిచయం చేయడం జరుగుతుంది. జనరల్ సెక్రటరీగా షేక్ కాదర్ బాషా, ఉపాధ్యక్షులుగా సయ్యద్ మస్తానయ్య, ఇంకో ఉపాధ్యక్షులు Sheikh Ahmed Basha, organise secretary Sheikh Naveed, organise secretary Sheikh Khaleel, ఇంకా ఆర్గనైజ్ సెక్రటరీ షేక్ షబీర్, తర్వాత సెక్రటరీగా షేక్ బాషా, రెండో సెక్రటరీ షేక్ హకీం.
కొందరు కళాకారుల కారణంగా కళామ్మ తల్లి వ్యవస్థ సర్వనాశనమైపోతుందని నెల్లూరు కళాకారులు శ్యాముల్, శ్రీనివాస్ చక్రవర్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈవెంట్స్, డ్యాన్సులు, ఆర్కెస్ట్రా కార్యక్రమాలను గౌరవంగా చేసుకోవాలని వారు మీడియా సమావేశంలో కోరారు. నెల్లూరులో కొందరు ఈవెంట్స్, ఆర్కెస్ట్రా, డాన్సుల ముసుగులో ఇతర ప్రాంతాల నుంచి యువతలను తీసుకొచ్చి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని డాన్స్ కళాకారుడు, కళాంజలి ఆర్కెస్ట్రా అధినేత శ్రీనివాస చక్రవర్తులు ఆరోపించారు. ఈ మేరకు నెల్లూరు జర్నలిస్టు భవన్లో వారు కళాకారులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్యాముల్, శ్రీనివాస చక్రవర్తులు మాట్లాడుతూ ఈవెంట్స్, డాన్సులు, ఆర్కెస్ట్రా కార్యక్రమాలు గౌరవంగా చేసుకోవాలని కోరారు. కొందరి కారణంగా కళా వ్యవస్థ సర్వనాశనమైపోతోందని ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా అంటేనే చిలకలూరుపేట అని పేరొచ్చేసిందన్నారు. వీటిని నివారించకపోతే సుమారు రెండు వేల కుటుంబాలు రోడ్డున పడతాయని చెప్పారు.
కొన్ని వీడియోలను ఎస్పీకి అందజేసి ఫిర్యాదులు చేస్తున్నామని తెలిపారు. ఇప్పటికైనా అసాంఘిక కార్యకలాపాలకు స్వస్తి పలికి అందరం కలిసిమెలిసి పనిచేసి కళామ్మ తల్లిని బతికించుకుందామని కోరారు.
ఆర్కెస్ట్రా ముసుగులు, డ్యాన్స్ ముసుగులు, ముఖ్యంగా ఈవెంట్స్ ముసుగులు ఇతర రాష్ట్రాల నుంచి, బాంబే నుంచి, మహారాష్ట్ర నుంచి, హైదరాబాద్, ఎక్కడెక్కడి నుంచి అమ్మాయిని తీసుకొచ్చి మారుమూల ప్రాంతాల్లో ఇళ్లల్లో పెట్టి, లాడ్జీల్లో పెట్టి వాళ్ళ చేత అసాంఘిక కార్యక్రమాలు అవి మనం చెప్పుకోలేం కొన్ని, అట్లాంటి చేసి వాళ్ళ చేత డ్యాన్సులు వల్గర్గా వేయించి వీడే వీడియో తీసి టుడే మా ఈవెంట్ని పోస్ట్ పెట్టడము, తద్వారా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవ్వడము, డబ్బు సంపాదించడము, ఆ వచ్చిన ఆడబిడ్డలు ఇక్కడికి చాలామందితో పరిచయాలు ఏర్పరచుకోవడము, కొంతమంది రౌడీ షీటర్తో పరిచయం ఏర్పరచుకోవడము. మొన్న ఈ మధ్యనే మన నెల్లూరు టౌన్లో రెండు మూడు కేసులు జరిగాయి. ఒక డ్యాన్సర్ ఆడబిడ్డని ఒకడు కత్తితో ఇట చేస్తే అమ్మాయి చేయడం పెడితే చేయి దిగిపోయింది. కళాకారుల విషయంలో రౌడీ షీటర్ అసలు ఏం పని వాళ్ళకి? అసలు మీ ఫీల్డ్ ఏంది, మా ఫీల్డ్ ఏంది? మాకు వంద బాధలు ఉంటాయి, వంద కష్టాలు ఉంటాయి, గుడ్డలు తప్ప మాకేముండవు. మేము కింద కూర్చున్న వాళ్ళకి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంటాం. ఒకప్పుడు నెల్లూరు జిల్లా అంటే రెండు తెలుగు రాష్ట్రాలు పెద్ద ఫేమస్ కళారంగంలో, అది ఆర్కెస్ట్రా రంగం కావచ్చు, డ్యాన్స్ రంగం కావచ్చు. ఈరోజు వ్యవస్థని నాశనం కావడానికి కారకులు ఎవరు? కొంతమంది కళాం తల్లి కూడుతున్న కళాకారులే.
జీఆర్పీ సీఐ సతీష్ కుమార్ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని కుమ్మరి శాలివాహన సంఘం నాయకులు డిమాండ్ చేశారు. సీఐ మృతిపై సమగ్ర విచారణ జరపాలని వారు కావలి ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. జీఆర్పీ సీఐ సతీష్ కుమార్ అనుమానాస్పద మృతిపై సమగ్ర విచారణ జరపాలని కుమ్మర శాలివాహన సంఘం నాయకులు డిమాండ్ చేశారు. సీఐ సతీష్ కుమార్ కుటుంబానికి న్యాయం చేయాలని కావలి ఆర్డీఓ కార్యాలయం వద్ద వారు నిరసన వ్యక్తం చేశారు. తమ డిమాండ్లు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని కోరుతూ ఆర్డీఓ వంశీకృష్ణకు వినతిపత్రం అందజేశారు. కావలి కుమ్మర శాలివాహన సంఘం అధ్యక్షుడు ఏగూరు పెద్దపుల్లయ్య, మాజీ కౌన్సిలర్లు గుడ్లూరు మాల్యాద్రి, చిన్నపుల్లయ్యలు, టీడీపీ నాయకులు బెజవాడ ప్రసన్నకుమార్, న్యాయవాది బెజవాడ అభిసాగర్లు మాట్లాడారు. సీఐ సతీష్ కుమార్ నిజాయితీకి మారుపేరన్నారు. ఇలాంటి పోలీస్ ఆఫీసర్నే దారుణంగా హత్య చేయడం చాలా బాధాకరమన్నారు. సిట్ ఇతర పటిష్టమైన విచారణా సంస్థలతో దర్యాప్తు చేసి దోషులు ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలని కోరారు. సీఐ కుటుంబానికి ఆర్థికంగా ఆదుకోవాలని, వారింట్లో ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది నాగేంద్ర, బెజవాడ రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం తరఫున ఆర్డీఓ గారికి చెప్పాము, సార్ మీరు వీలైన కాడికి ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇచ్చి ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. ఆ కుటుంబం నుంచి అందరికీ ఎవరికైనా సరే న్యాయ అర్హులైనటువంటి ఉద్యోగము నష్టపరిహారం జరిపించాలి, ఇప్పించాలని ఆర్డీఓ గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇది అవసరమైతే మేమందరం కూడా ఈ యొక్క ఉద్యమాన్ని ఇంకా ముందుకి తీసుకెళ్ళడానికి కూడా బీసీ సోదరులు మరియు ఎస్సీ సోదరులు, మైనార్టీ సోదరులు అందరితో కలిసి కూడా ముందుకెళ్ళడానికి కూడా మేము.
చేనేత కార్మికులకు మొంథా తుఫాన్ నష్టపరిహారం సక్రమంగా జరగలేదని వింజమూరు తహసీల్దార్ హమీద్ కు బీసీ కాలనీ వాసులు ఫిర్యాదు చేశారు. అధికారులు సమగ్ర విచారణ జరిపి అర్హులైన వారందరికీ నష్టపరిహారం అందజేయాలని వారు కోరారు. వింజమూరు మండలంలో ఇటీవల కురిసిన మొంథా తుఫాన్ వల్ల ఉపాధి కోల్పోయిన చేనేత కార్మికులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలనే సంకల్పంతో ఏర్పాటు చేసిన ఉచిత బియ్యం సరుకుల పంపిణీ కార్యక్రమం సక్రమంగా జరగలేదని వింజమూరు బీసీ కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గురువారం కాలనీవాసులు తహసీల్దార్ను కలిసి పరిహారం పంపిణీ విషయంపై జరిగిన విషయాలను తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వింజమూరు పంచాయతీ పరిధిలో సుమారు రెండు వందల ఇరవై ఐదు పైచిలుకు చేనేత కుటుంబాలు నివసిస్తున్నాయని, ఇంకా డెబ్బై కుటుంబాలకు నష్టపరిహారం అందలేదని, ఇటీవల కురిసిన మొంథా తుఫాన్తో నేతన్నలు ఉపాధి కోల్పోయి పస్తులు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. కొంతమంది నేత నాయకులుగా చెప్పుకుంటూ పరిహార పంపిణీ విషయంలో వారి కుటుంబ సభ్యులకు, వారి బంధువులకు వారి పరిహారం ఇప్పించారే తప్ప నిజమైన వారికి పరిహారం అందలేదన్నారు. ప్రభుత్వం అధికారులు సమగ్ర విచారణ జరిపి అర్హులకు పరిహారం అందే విధంగా చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
మొన్న వరద బాధితులకి మాకు ఏ సహాయం అందలేదు సార్. మేము చేనేత కార్మికులు, నేను సానా ఆదిలక్ష్మిని. మాకు ఏ సహాయం అందలేదు సార్. డెబ్బై మూడు ఇల్లులు ఆగిపోయినాయి సార్. కొరవళ్ళకి అందినాయి అందలేదు మాకు తెలియదు, మాకు మట్టుకు అందలేదు సార్. వర్షాల బాధితులకి మాకు ఈ సహాయం చేయాలి తప్పనిసరిగాను. మేము వర్షాలు పన్నెండు రోజులు వర్షం కురిస్తే బిడ్డల తల్లులు వర్షాలలో ఇబ్బంది పడినాము. మొగ్గాల మీద నేతలు తడిసిపోయినాయి. మాకు నష్టపరిహారం జరిగింది. గవర్నమెంట్ వారు మాకు సహాయం చేయాలి. మాకు బియ్యం అందలేదు, సరుకులు అందలేదు.
ఇందుకూరుపేటలో ఆసుపత్రి భవనం అలంకారప్రాయంగా దర్శనమిస్తోందని సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. ఉన్నతాధికారులైనా స్పందించి భవనానికి మరమ్మతులు చేపట్టి ప్రజలకి వైద్య సేవలు అందించాలని కోరుతున్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం దేవిస్పేట పంచాయతీ పరిధిలో గత ప్రభుత్వ హయాంలో ప్రారంభించిన గ్రామ వైద్యశాల వృధాగా మిగిలిపోయింది. పదిహేడు పాయింట్ ఐదు సున్నా లక్షలు వెచ్చించి నిర్మించిన భవనం అలంకారప్రాయంగా మారింది. దీనికై వెచ్చించిన ప్రజాధనం గంగపాలైంది. భవనంలో ఆసుపత్రి కొనసాగకపోవడంతో పాటు ఇతర అవసరాలకు కూడా పనికి రాకుండా పోయిందని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజలకు అందుబాటులో వైద్యం ఉండాలనే తలంపుతో పంచాయతీలో విలేజ్ వైద్యశాల ఏర్పాటు చేశారు. ప్రత్యేక ఆసుపత్రి ఏర్పాటైతే సౌకర్యాలు మెరుగుపడి మెరుగైన వైద్యం అందుతుందని భావించిన ప్రజలకు నిరాశే మిగిలింది. మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అధునాతన పరికరాలతో పాటు అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేసి విలేజ్ క్లినిక్ ను ప్రారంభించారు. ఈ విషయమై డాక్టర్ను వివరణ కోరగా వైద్య సిబ్బంది పరంగా ఎలాంటి కొరత లేకపోయినా భవనం ఇరుకుగా ఉందని వైద్యులు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. గ్రామ సచివాలయం నుండి సేవలందిస్తున్నారని ఆయన తెలిపారు. అధికారులు స్పందించి ఆస్పత్రి భవనంలోనే వైద్య సేవలు అందించాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
సంఘంలో డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాలు ఘనంగా జరిగాయి. రైతులకి మెరుగైన సేవలు అందిస్తామని సొసైటీ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్ హామీ ఇచ్చారు. సంగం మండలంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం కార్యాలయంలో సొసైటీ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, డైరెక్టర్ పిట్టు పట్టాభిరామిరెడ్డి డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. సహకార వారోత్సవాల సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించి ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా సొసైటీ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్ మాట్లాడుతూ సొసైటీని మరింత అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లేందుకు తమ వంతు కృషి చేస్తామని, రైతులకు మెరుగైన సేవలు అందిస్తామని హామీ ఇచ్చారు. రైతులు సొసైటీలో సబ్సిడీ ద్వారా ఇస్తున్న ఎరువులను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ శాఖ అధికారి శశిధర్, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు Bana Srinivasulureddy, incharge C E O Balakrishna, S I Rajesh, నీటి సంఘం అధ్యక్షులు షేక్ బాబు, రాజారెడ్డితో పాటు పలువురు రైతులు పాల్గొన్నారు. కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి పడిపూజ కన్నుల పండుగగా జరిగింది. శబరిమలైని తలపించేలా స్వామివారి మండపాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. స్వామియే శరణమయ్యప్ప అనే భక్తుల నామస్మరణలతో ఎమ్మెల్యే నివాసం మారుమ్రోగిపోయింది. ఎప్పటి నుంచో అయ్యప్ప భక్తులకు ఇంటికి పిలిచి భోజనం పెట్టాలనే తన కోరికను నా మనవడు పుట్టాక నెరవేరిందని కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి తెలిపారు. కావలిపట్టణంలోని ముసునూరులో తన నివాసం వద్ద అయ్యప్ప స్వామి మహాపడిపూజ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో కన్నుల పండువగా జరిగింది. శబరిమలలో అలంకరించిన విధంగానే పూజా మండపాన్ని తీర్చిదిద్దారు. శ్రీ విఘ్నేశ్వర, సుబ్రహ్మణ్యస్వామి, అయ్యప్ప స్వాములకు ప్రత్యేక పూజలు ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు ప్రత్యేకంగా పూజలు చేశారు. గురుస్వాముల ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా పాలాభిషేకం, నెయ్యాభిషేకం వంటి పూజలు చేశారు. అయ్యప్ప స్వాములు కుటుంబాలతో పెద్ద ఎత్తున హాజరు కాగా స్వామియే శరణమయ్యప్ప, హరిహర వాసవే శరణమయ్యప్ప అంటూ శరణు నాదాలు చేశారు. భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు, అన్నప్రసాదాల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా అయ్యప్ప భక్తులను ఇంటికి పిలిచి భోజనం పెట్టాలనే కోరిక ఉందన్నారు. నాకు మనవడు పుట్టాక కుదిరిందని, అయ్యప్ప స్వామి కరుణాకటాక్షం తన కుటుంబానికి, అయ్యప్ప భక్తులకు, నియోజకవర్గ ప్రజలకు ఉండాలని కోరుకుంటున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు.
శ్రీ ఉమామహేశ్వరాభ్యాయ నమః. ఓం వాణీహిరణ్యగర్భాయ నమః.
నీ పూజ కోసమే వేచి ఉన్నవి, నీ పూజ కోసమే వేచి ఉన్నవి. రావమ్మ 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 మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ జగతి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నెల్లూరులో ఘనంగా ముగిసిన డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాలు. సహకార సంఘాల బలోపేతానికి కృషి చేయాలని కలెక్టర్ హిమాంశు శుక్లా పిలుపు. డేగపూడిలో కూలిన కల్వర్టును పరిశీలించిన మాజీ మంత్రి కాకాని కూటమి ప్రభుత్వానికి దోచుకోవడమే పనైపోయిందని విమర్శ. వెంకటగిరి సీహెచ్సీని తనిఖీ చేసిన ఎమ్మెల్యే కురుగొండ్ల సెలవుపై వెళ్లిన మెడికల్ ఆఫీసర్పై ఆగ్రహం. ప్రణీత అంత్యక్రియలతో కన్నీటి సంద్రంగా మారిన అడవిరాజుపాలెం, అందరినీ కలచివేసిన తల్లిదండ్రుల రోధనలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.